రెండు రోజుల క్రితం ఎలాన్ మస్క్ ట్వీట్ పెట్టాడు కదా, ఈవీఎం మిషన్లు అనేది హ్యాకింగ్ చేయొచ్చు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా అయినా కానీ హ్యూమన్ హ్యూమన్స్ కానీ దాన్ని ఖచ్చితంగా హ్యాకింగ్ చేయగలుగుతారు, అది చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి దాకా వెళ్ళిపోయేంత హ్యాకింగ్ చేయగలుగుతారు ఐదు అని చెప్పి ఎలాన్ మస్క్ అయితే పెట్టాడు. ఇప్పుడు ఆ ట్వీట్ తర్వాత ప్రపంచవ్యాప్తంగా కొంత చర్చ అయితే నడిచింది. దాని తర్వాత వెంటనే మన దేశానికి సంబంధించిన ఒక బీజేపీ అగ్రనాయకుడు కూడా పూర్తి స్థాయిలో అదట్టా ఇదట్టా అంటే లేదు లేదు అది హ్యాకింగ్ చేయొచ్చు ఐదు అని చెప్పాడు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయాక మొట్టమొదటి మాట మాట్లాడింది ఏంటంటే మోసపోయాం కానీ ఆధారాలు లేవు అని చెప్పడంతో దీనిపైన పెద్ద ఎత్తున జరిగి చర్చ జరిగింది. ఆ తర్వాత ఆయన శకుని పాచికలు నడిపారు ఐదు అని చెప్పడంతో ఇంకొద్దిగా చర్చ అనేది పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వెళ్ళటం, తదుపరి అంశాల ఆధారంగా కొంతమంది సరే ఏముందిలే ఈవీఎంది ఐదు అనుకుంటే ముంబైలో ఒక ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఈవీఎంని హ్యాక్ చేశాడు, తన ఫోన్ నుంచి అన్లాక్ చేశాడు, ఈవీఎంని ఓటింగ్ అనేది మార్చాడు, తన ఫోన్ నుంచి మొత్తం నడిపాడు అని చెప్పడంతో ఇంకొద్దిగా దీని మీద పూర్తి స్థాయిలో ఓ my God ఇంత పెద్ద అక్రమాలు కూడా జరుగుతాయా. మళ్ళీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా అరవై లక్షల ఈవీఎంలు మనం ఎగుమతి దిగుమతి చేసుకుంటే ఇక్కడ పూర్తిగా మనం నలభై లక్షలు ఎందుకు అడగ, మిరిగి మిగిలిన ఇరవై లక్షల ఈవీఎంస్ ఎక్కడ ఉన్నాయి అని అడగడం, రకరకాల ఇష్యూస్ అనేది పూర్తి స్థాయిలో ఈ ఈవీఎంస్ మీద చర్చ అనేది నడుస్తూ నడుస్తూ ఉంది. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చెప్పాక కొంతమందికి చాలా వరకు వచ్చిన ఎగ్జాంపుల్ అర్థమై అర్థమైంది ఏంటంటే ఒక ప్రాంతంలో ఒక పూర్తిగా ఒకే పార్టీకి ఓట్లు పడే చోట కూడా అక్కడ కూడా బటన్స్ అనేవి పూర్తి వాళ్ళు ఇంత మెజార్టీ ఎంత అని ఇచ్చుకుంటారు, ప్రతి ఎలక్షన్కి అదే జరుగుద్ది. కానీ ఇక్కడ వాళ్ళు నూట నలభై కొట్టిన దానికేమో నాలుగు వందల యాభై మెజార్టీ వచ్చింది, వీళ్ళకేమో తక్కువ వచ్చింది. అది ఆశ్చర్యకరమైన విషయం కదా. ఇట్లా ఎట్లా జరుగు ఇట్లా ఎట్లా జరుగుద్ది ఐదు అని చెప్పి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా చెప్పటం, ఇవన్నీ చూశాక ఈవీఎంల మీద అసలు ఏం జరుగుతుందిరా బాబు అని చెప్పి సామాన్యులు అయినటువంటి మా మధ్య కూడా చర్చ నడుస్తూ ఉంది. ఎందుకంటే because మేము ఓటు వేసి ఎన్నుకున్న వ్యక్తి మా కళ్ళకు అనుగుణంగానే పనిచేస్తాడు అనే ఆశయంతో మేము ఓట్లేస్తాం. కానీ తీరా అక్కడ ఆ ఓటింగ్ ప్రక్రియలో నిజమైన ఓటింగ్ నాలాంటి వాళ్ళు కొంతమంది అవతల పార్టీకి సపోర్ట్ చేసేవాళ్ళు ఉండి నేనేసిన ఓటులు ఓడిపోయినా కూడా సరే నేను నేననేవాడిని ఎంతవరకు అనేది అనేది చూడటం. కానీ ఫైనల్గా నేనేసిన ఓటు అవకతవకలు జరిగిందంటే ఇది ప్రజాస్వామ్యమా కాదని చెప్పి నాకే అనుమానం వస్తుంది కదా. నేనేసిన ఓటు సక్రమంగా వెళ్ళిపోయిందంటే I will be happy. కానీ నేనేసిన ఓటు నా అను నా ఆశయాలకు అనుగుణంగా కాకుండా దాన్ని పూర్తి స్థాయిలో డీవియేషన్కి వెళ్ళిపోతే ఇది అన్హ్యాపీ కదా, ఇది ఖచ్చితంగా అన్హ్యాపీ. ఇప్పుడు దీనిపైన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక ట్వీట్ అయితే పెట్టడం జరిగింది. అది ఒక సంచలనమైన ట్వీట్ అని చెప్పొచ్చు. అభివృద్ధి ప్రజాస్వామ్యంగా ఉన్న దేశాల్లో ఎక్కువ పోస్టల్ బ్యాలెట్ అంటే బ్యాలెట్ ఓటింగే జరుగుతూ ఉంది.
దీనిపైన పూర్తి స్థాయిలో మన దేశం కూడా ఆ దిశగా అడుగులేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఎన్నికలు అనేవి న్యాయబద్ధంగా జరిగేదానికంటే న్యాయం జరిగినట్లు కూడా అనిపించాలి కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ట్వీట్ ఒక రకంగా ఒక్కసారిగా సంచలనమై కూర్చుంది. అంటే దీని మీద పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చర్చ జరగాలి. జగన్మోహన్ రెడ్డి గారు నాకు తెలిసి రానున్న రోజుల్లో ఈవీఎం మిషన్ల పైన పోరాడే దశగా కూడా పనిచేస్తాడేమో అనిపిస్తా ఉంది. Because KCR గారు ఎట్లా అయినా తోడుంటాడు. కేసీఆర్ గారు ఖచ్చితంగా పడిలేచిన కెరటం కాబట్టి ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారి లాగే కింద నుంచి పైకి వచ్చే వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ఆయన పట్టుకుంటే ఆయన వదలడు, ఈయన వదలడు. ఆ తర్వాత వీళ్ళకున్న పరిచయాలతో పక్క రాష్ట్రాలు చూస్తారు. నితీష్ కుమార్ ఖచ్చితంగా బీజేపీకి ఇప్పుడు ఖచ్చితంగా డిఫర్ అవుతాడు. అది ఏ సందర్భంలో డిఫర్ అవుతాడో కానీ నాకైతే తెలియదు. కానీ బీజేపీ గవర్నమెంట్కి మాత్రం నితీష్ కుమార్ ఐదేళ్ళు సంపూర్ణ మద్దతు అయితే ఇవ్వడు, అది అందరికీ తెలిసిందే. రాత్రి రాత్రి గవర్నమెంట్ ఆర్జేడీతో కలుస్తారు, తెల్లారిపోతున్న బీజేపీతో కలుస్తారు, మళ్ళీ రాత్రి రాత్రి బీజేపీతో వదిలేస్తారు, మళ్ళీ ఆర్జేడీ. అసలు మైండ్ పోతుంది నితీష్ కుమార్ లాంటి వ్యక్తిలోటి అసలు ఎలా రా బాబు అని చెప్పి. అంటే ఆయన రాజకీయ చాణక్యం అన్నాడు. ఇంకోటి ఇంకోటి మోడీతో పూర్తి డిఫర్ అయ్యే వ్యక్తి నితీష్ కుమార్, అది అందరూ తెలిసిందే. చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో తను అనుకున్న దిశగా ఏది పోలవరం కానీ లేకపోతే ప్రత్యేక హోదా కానీ ఇది ప్రజలు ఎక్కువ చర్చకు వస్తే మాత్రం బీజేపీతో అక్కడ డిఫర్ అవుతాడు. ఇంకా మొదలవ్వలేదు కాబట్టి ఇప్పుడు చెప్పలేం. పార్లమెంట్ ఎలక్షన్ మేబీ రెండున్నర ఏళ్ళకి వస్తాయో రెండేళ్ళకి వస్తాయో ఎప్పుడైనా కానీ పార్లమెంట్ ఎలక్షన్ అయితే ఈ ఐదేళ్ళు ఖచ్చితంగా అయితే ఉండవు. మోడీ ఏంటంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా డిఫర్ అయ్యారు కాబట్టి మోడీతో ఇప్పుడు ఆ మోహన్ భగవత్ అన్నాడు కాబట్టి ఇది లేదులే అన్నట్టు మాట్లాడాడు ఆయన. ఫైనల్గా అయితే ఒకటైతే నాకు అనిపించే పాయింట్ ఏంటంటే ఈవీఎం మిషన్ల మీద అయితే పెద్ద ఎత్తున చర్చ జరగాలి. ఇంకోటి ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఒకటి ఆలోచించవచ్చు, బూత్ లెవెల్లో గొడవలు జరుగుతాయి, రిగ్గింగ్లు జరుగుతాయి, అందుకని చెప్పి మేము ఈవీఎం మిషన్లు పెడుతున్నాం అని గతంలో అవి పెట్టుకుంటూ వచ్చాడు కదా. ఆ రిగ్గింగ్ కాడి దూరంగా ఏముంది, బూత్ ఏజెంట్లు కూర్చుండేవాళ్ళు మాలాంటి చదువుకున్న వాళ్ళని, ఇంత చదువుకున్న వాళ్ళని ఇక్కడ బూత్ ఏజెంట్లు కూర్చోవాలని పెట్టండి, అప్పుడు రిగ్గింగ్ జరగదు. మేము చదువుకున్న వాళ్ళం, అవతల చదువుకున్న వాళ్ళం కాబట్టి మాకు కొంత అవగాహన ఉంటుంది ఖచ్చితంగా. అదే చదువుకున్న వాళ్ళు ఏంటంటే కొట్లాడికే మమ్మల్ని చేస్తాం మమ్మల్ని చేస్తావా ఇది అనుకుని, మా బూత్లో ఉన్నాడు అవతల టీడీపీ వాడే, వాడు చదువుకున్నవాడు, మేము చదువుకున్న వాళ్ళు, మా ఫ్రెండ్ వాడు, మేము ఫ్రెండే. బూత్ లెవెల్లో మాకు మా ఫ్రెండ్షిప్లు ఉంటాయి. చదువుకున్న వ్యక్తిగా పార్టీల కంటే కూడా ఫ్రెండ్షిప్ ముఖ్యమని భావిస్తాం చదువుకున్న వాళ్ళుగా. ప్లస్ అక్కడ పూర్తి స్థాయిలో అరే మీది మీది చూడండి, మీ వాళ్ళు మేము మీ ఓటింగ్ అనేది ఖచ్చితంగా మీరు వేయించుకోండి, తప్పేం లేదు. పోల్ మేనేజ్మెంట్ సక్రమంగా మీరు చేసుకుని మా ఓటింగ్ మేము వేయించుకుంటానికి మ్యూచువల్ అండర్స్టాండింగ్లో వెళ్ళిపోతాం. కొట్టుకొని గుద్దుకోవటాలు ఏమి ఉండవు అక్కడ. అంటే గొడవలు పడే ఘర్షణ వాతావరణం మేము తెచ్చుకోం ఖచ్చితంగా. ఆ ఘర్షణాత్మక సమస్యాత్మకం ఉన్న ప్రాంతాల్లో ఎక్కువ మీరు పోలీసు వారినో ఎట్లాంటి పెట్టుకోవచ్చు. దయచేసి ఈవీఎం మిషన్ల కంటే కూడా పూర్తి స్థాయి పోస్టల్ బ్యాలెట్ తీసుకుని వచ్చి ఆ బూత్ లెవెల్లో కూర్చున్న వాళ్ళకి ఇంత చదువు అని మీరే పెట్టండి. ఆ చదువుకున్న వాళ్ళకి పూర్తి స్థాయిలో వీళ్ళు పార్టీలే ట్రైనింగ్ ఇచ్చుకుంటాయి. ఆ ఎలక్షన్ కంటే ఒక ముందు ఒక ఆరు నెలల ముందు వీళ్ళకి ఇలా ట్రైనింగ్ ఇచ్చుకుంటారు, ఎట్లా కూర్చోవాలి, ఎట్లా చేయాలి ఇది అని వీళ్ళు నేర్చుకున్న నేర్చుకున్న వాళ్ళు అవుతారు. ఇది పోయిన రోజులు వేరు, ఇప్పుడు రోజులు వేరు. అప్పట్లో చదువుకున్న వాళ్ళు ఎక్కువ, ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఎక్కువ. ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఆ దిశగా ఆలోచిస్తే ఎంత బాగుంటుంది.